ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Chintalapudi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బిజెపి జనసేన ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సోమవారం నాడు రిటర్నింగ్ అధికారి అద్దయ్యకు తమ నామినేషన్ పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా నాలుగు మండలాల నుండి కార్యకర్తలు, నాయకులు హాజరయ్యారు. జంగారెడ్డిగూడెం పార్టీ కార్యాలయం నుండి ర్యాలీగా నినాదాలు చేస్తూ రోషన్ కుమార్ నామినేషన్ కార్యక్రమానికి బయలుదేరారు. జంగారెడ్డిగూడెం నుండి టీడీపీ సీనియర్ నాయకులు అబ్బిన దత్తాత్రేయ, పరిమి సత్యనారాయణ, పెనుమర్తి రామ్కుమార్, పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, రాజన్న సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే గంటా మురళీ రామకృష్ణ, మేక ఈశ్వరయ్య, ముత్తారెడ్డి చలపతిరావు, మండవ లక్ష్మణరావు, జనసేన వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మరి ఈ రోజున జంగారెడ్డి నుంచి సొంగ రోషన్ కుమార్ గారు, అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారు నామినేషన్ వేస్తున్నారు. సందర్భంగా మరి జంగారెడ్డి నుంచి భారీగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా భారీగా బయలుదేరి చింతలపూడి గ్రామం చేరుకుంటున్నాం. మరి అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ లో ఈవేళ సొంగ రోషన్ కుమార్ గారు నామినేషన్ వేస్తున్నారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి పార్టీ అధినేతలు అందరూ కూడా ఎంతో ఆనందంతో జంగారెడ్డి టౌన్ నుంచి రెండు వేల మంది, మరి వంద కార్లతోటి రెండు వేల మంది, అలాగే వంద బైకులతోటి ఈవేళ బయలుదేరడం జరుగుతుంది. మరి ఈవేళ పదిహేను వేల మందితోటి సొంగ రోషన్ కుమార్ గారు చింతలపూడి ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ వేస్తున్నారు. మరి ఆయనకి విజయం చేకూర్చాలని, మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా అందరికీ తెలియపరుస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరికీ కూడా కుటుంబ సభ్యులకి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని జీవితం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న సొంగ రోషన్ కుమార్ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి మద్దతుగా జంగారెడ్డి పట్టణం నుంచి జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అధిక సంఖ్యలో బయలుదేరి చింతలపూడి వెళ్తున్నాం. ఈ రోజు సొంగ రోషన్ కుమార్ గారి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే అదేవిధంగా ఏలూరు ఎంపీ గారి పుట్ట మహేష్ యాదవ్ గారి నామినేషన్ కూడా కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పి కూటమి తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.